ఇక ఇదే వేదిక మీద భువనేశ్వరిని ఇటు బాలకృష్ణ కలిసి ఆయన తన తల మీద చేయి వేసి ఆల్ the best చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. అందరూ కూడా ఒక సానుకూల వాతావరణం, ఒక ఎందుకంటే ఈ ఎన్నికల కోసం ఒక పక్క నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేశారు, అట్లాగే బాలకృష్ణ కూడా హిందూపూర్లో పాదయాత్ర చేసిన సందర్భం. ఇక భువనేశ్వరి కూడా నిజం గెలవాలి అనే కార్యక్రమం పేరుతో ఆవిడ కూడా ఎంతోమంది టీడీపీ కార్యకర్తలని కలిసిన సందర్భం. ఇక మొత్తానికి ఇది ఒక సమిష్టి విజయంగా కూడా అందరూ భావించిన నేపథ్యంలో ఇటు నారా కుటుంబం కానీ నందమూరి కుటుంబం కానీ అందరూ కూడా ఈరోజు హర్షాన్ని ఆనందాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి. డయాస్ మీద మాత్రం బాలకృష్ణ ఆల్ the best చెప్పిన పరిస్థితి అందరినీ ఆకర్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ముత్తైదువుగా మా తల్లి వచ్చింది, ఆ తల్లికి స్వాగతం. అదిగో మన బాలయ్య బాబు సోదరీమణితో ఆత్మీయంగా స్పర్శ గావిస్తూ ఉన్నారు. స్వాగతం, సంతోషం.